అక్కి అభయ్ ఇద్దరు కలిసి పద్దు సుబ్బు చూపిస్తున్న అను ఫోటోలని చూస్తూ ఉంటారు. అప్పుడు పద్దు ఇలా చెప్తూ ఉంటుంది, ఇదిగో మా అమ్మే చిన్నప్పటి ఫోటో చూడండి ఎంత ముద్దుగా ఉందో అని అంటూ చిన్నప్పటి అను ఫొటోస్ని చూపిస్తూ ఉంటుంది. అప్పుడు అక్కి అభయ్ ఒకరినొకరు చూసుకుంటూ అలా అను ఫొటోస్ను చూపిస్తూ ఉంటారు. అప్పుడే చాలా బాధగా వాళ్ళ అమ్మ ఫొటోస్ చూస్తుంటే అనుని చిన్నప్పటి నుంచి ఎలా తయారు చేసేదో అలాగా అవన్నీ ఫొటోస్ని అయితే చూపిస్తూ పద్దు చాలా సంతోషంగా చాలా మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. పద్దును కూడా అలాగే చూస్తూ బాధపడిపోతూ ఉంటారు. అప్పుడే ఆర్యది చిన్నప్పటి ఫోటో వస్తుంది. ఆ ఫోటోను చూపించి ఇదిగో అంటూ ఆ ఫోటోను తిప్పబోతూ ఉండగానే ఇదెవరు అని అంటే అడిగేసరికి ఇది మా అల్లుడు గారు చిన్నప్పటి ఫోటో అని అంటే అప్పుడే అక్కి అభయ్ ఇద్దరు కలిసి వాళ్ళ లాకెట్ చైన్లో ఉంటుంది కదా ఆర్య ఫోటో చిన్నప్పటిది, అది గుర్తు తెచ్చుకొని అవును ఇది అదే ఫోటో అని ఒకరినొకరు చూసుకొని ఉంటారు. ఇక అప్పుడే అక్కి అభయ్ ఆ ఫోటోను గుర్తు తెచ్చుకొని బాధగా అలా చూస్తూ ఉంటే మరి ఇప్పుడు ఈ చిన్నప్పటి ఫోటో ఉందా లేకపోతే పెద్ద అయ్యే ఫోటో కూడా ఉందా అని అంటే అక్కి అడుగుతుంది. అలా అడిగేసరికి ఏ ఎందుకు లేవు, మా అమ్మి పెళ్లి ఫోటోలు అన్నీ ఉన్నాయి, మా అల్లుడు గారు కూడా ఉన్నారు అని చెప్పి అంటూ ఇదిగో ఇవన్నీ పెళ్లి ఫొటోసే అని ఓపెన్ చేసి చూపించేసరికి ఆర్య అలా కనిపిస్తాడు. అప్పుడు ఆర్య అనుని ఇద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే పిల్లలు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటిది మన ఇంట్లో ఉన్న మన ఫ్రెండా మన నాన్న అన్నట్టుగా ఇద్దరు వాళ్ళ మనసులో అనుకుని బాధపడిపోతూ అలా ఆర్యని చూస్తూ ఉండిపోతారు. ఈయనే మీ అల్లుడా నిజంగానా అని అంటూ అభయ్ అడుగుతాడు. అలా అడిగేసరికి అవును నాన్న, ఈయనే మా అల్లుడు గారు, మా అమ్మిని చాలా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసరికి ఒక్కసారిగా పిల్లలు బాధగా ఆర్య ఫోటోని ఇలా చేయితో ఇలా ముట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక బాధగా తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది అఖి అభయ్, ఇదేంటి అమ్మ నాన్న ఇంత బాగున్నారు కదా, మరెందుకు విడివిడిగా ఉన్నారు? ఇప్పుడు కూడా అక్కడే ఉన్నా సరే నాన్నకి అమ్మ ఎదురుపడట్లేదు, నాన్నకి కనిపించి మాట్లాడట్లేదు ఎందుకో అని అబ్బాయి అనుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కి కూడా బాధగా ఏడుస్తూ బాధగా కన్నీళ్ళు పెట్టుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఈ మీ అల్లుడు గారు చాలా బాగున్నారు అంటే అవును మా అల్లుడు గారు ఎవరో తెలుసా, ఆర్యవర్ధన్ పెద్ద బిజినెస్ మ్యాన్ అంటూ సుబ్బు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, మా అమ్మి దూరంగా వెళ్ళిపోయింది, అందరినీ వదిలేసి వెళ్ళిపోయింది, మాకు చాలా బాధగా ఉంది అని అంటూ పద్దు కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పిల్లలు ఇలా అంటూ ఉంటారు, మరి మీ కూతురు అలా ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది, మీ కూతురు కోసం మీరు వెతకలేదా అని అంటే అక్కి అడిగితే ఎందుకు వెతకలేదు, మా కూతురు కోసం వెతకని చోటు అంటూ లేదు అని అంటూ ఉంటే మరి అల్లుడు గారు మీ కూతుర్ని ఎందుకు వదిలేశారు అని అడిగితే ఇక ఆయనది తప్పేమీ లేదు, అన్ని పరిస్థితుల ప్రభావం అని అంటూ సుబ్బు చెప్తూ ఉంటుంది. ఇందులో ఎవరి తప్పు లేదు, ఎవరి గొడవ లేదు, అంతగానో ఇక అతిగా ప్రేమించటం ఒకటే, ఎక్కువగా నమ్మటం, అతిగా ప్రేమించటం అలా జరగటం వల్లే ఇలా జరిగింది, అంతేగాని ఎవరిది గొడవ లేదు.
ఎలాంటి ప్రమేయం లేదు అని అంటూ సుబ్బు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి అలా చూస్తూ ఉంటారు. మరి మీ అమ్మాయి కోసం మీరు వెతికితే దొరుకుతుంది కదా అని అంటే అక్కి అంటే వెతికాం, చాలా వెతికాం, అయినా సరే మా అమ్మి దొరకలేదు. అప్పుడు పద్దు ఏడుస్తూ ఉంటుంది, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మి కోసం మీ దీక్షలు ఉపవాసాలు నా కూతురు దొరకాలని అని. ఇక సుబ్బు కూడా ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే పద్దు ఏడుచుకు మా అమ్మిని ఎంత ప్రేమగా చూసుకున్నామో మమ్మల్ని కాదని ఇలా వెళ్ళిపోయింది, అన్నీ తప్పుడుగా అర్థం చేసుకుంది, దూరంగా వెళ్ళిపోయింది అని పద్దు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏడవద్దమ్మమ్మ అంటూ కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. ఏమన్నావు అంటే అమ్మమ్మ అన్నాను. ఏ నేను అమ్మ అమ్మ అనకూడదా అంటే ఎందుకు అనకూడదు, గట్టిగా అగచేసుకొని పద్దు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కి కూడా ఏడుస్తూ ఉంటే పక్కనే ఉన్న అబ్బాయి కూడా ఏడుస్తూ ఉంటాడు. సుబ్బు కూడా ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకుంటుంటారు. ఇక అప్పుడే అక్కి ఏడుస్తూ అలా పక్కనే కూర్చున్న అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు. సుబ్బుకు ఏడుస్తూ కూడా కన్నీళ్ళు తుడుచుకుంటుంటాడు. ఇక అప్పుడే అక్కి ఏడుస్తూ అలా హగ్ చేసుకుంటుంది కదా, మరి నేను మీ కూతురులా ఉన్నానని చెప్పారు కదా, అందుకనే మిమ్మల్ని అమ్మమ్మ అని పిలుస్తున్నాను, పిలవచ్చు కదా అని అంటే ఎందుకు పిలవకూడదమ్మా, పిలువు, నువ్వు నన్ను అమ్మమ్మ అని పిలువు అంటే ఇక అప్పుడే అక్కడికి అభయ్ కూడా లేచి వచ్చేసి లవ్ you అమ్మమ్మ అని అంటే ఇక ఇద్దరిని హగ్ చేసుకొని పద్దు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కి ఇలా అంటూ ఉంటుంది, నేను నీకున్నానమ్మమ్మ, నువ్వేం బాధపడొద్దు సరేనా, నేను నీ కూతురు ప్లేస్లో నేనుంటాను మీకు అని అంటే ఇక చాలమ్మా చాలు, ఈ మాట చాలు అంటూ పద్దు ఏడుస్తూ ఉంటుంది. సుబ్బు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పిల్లలు ఇలా అంటూ ఉంటారు, సరే మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ దగ్గరికి వస్తాము, మీరు బాధపడొద్దు ఏడవద్దు సరేనా అని అంటూ అక్కి అభయ్ అంటూ ఉంటే సరేనా మీరు ఇలా ఉంటే చాలు మాకు అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత అక్కడ కూర్చుంటారు ఇద్దరు. మరి కూర్చున్న తర్వాత కొద్దిసేపటికి అయినాక మేము వెళ్ళొస్తామంటే మళ్ళీ ఎప్పుడు వస్తారు అంటే పద్ది అడిగితే సండే సండే వస్తాం, సండే సండే హాలిడే కదా, సండే సండే ఖచ్చితంగా మీకోసం వచ్చేస్తాం మేము అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే మరి స్కూల్కి వెళ్ళరా, ఇంకా స్కూల్కి లేట్ అయిపోయింది కదా, ఇంటికే వెళ్ళిపోతామని అక్కి అబ్బాయి అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడు ఆలోచిస్తూ అక్కి అబ్బాయి సరే మేము వెళ్ళొస్తామంటే సరే మేము వెళ్ళి ఇంటి దాకా దింపుతానులే అని సుబ్బు అంటే వద్దులే మేమే వెళ్తాం అని అంటూ అక్కి అంటుంది. ఇక అప్పుడే అబ్బాయి మేము వెళ్తాం అనేసరికి అక్కి అంటుంది, రే అన్నయ్య మనము తాతయ్యని ఇంటికి తీసుకెళ్దాం, అమ్మని చూశారంటే అమ్మ మనకి ప్రామిస్ చేయించుకుంది కాబట్టి ఇప్పుడు మనం చెప్పలేకపోతున్నాం, డైరెక్ట్గా తాతయ్య చూశాడంటే అప్పుడు అమ్మని మాట్లాడతాడు, అప్పుడు మనం ఒట్టు తీసేసినట్టుగా ఉండదు, వీళ్ళని కలిసినట్టుగా ఉంటుంది అని అంటుంటే అప్పుడే అభయ్ చెప్పిన మాటకి అక్కి సరే అన్నయ్య అయితే తాతయ్యని తీసుకుని వెళ్దాము అని ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. అయితే తాతయ్య మమ్మల్ని ఇంటి దాకా దించేసిరా అని అంటే సరే అమ్మ వస్తాను సుబ్బు అంటాడు. బాయ్ అమ్మమ్మ అంటే బాయ్ చెప్తుంది పద్దు.
సరే తాతయ్య మనం వెళ్దాము అని అంటూ అమ్మమ్మ బాయ్ అని అంటూ ఇంట్లో నుంచి పిల్లలు తీసుకొని సుబ్బు వస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఇంట్లో ఉంటుంది. ఆర్య ఇంట్లో ఉంటాడు. అప్పుడే ఇక ఇక్కడేమో సుగుణమ్మ వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. సుబ్బు బయటికి రాగానే ఇంకా కొంతమంది స్వామీజీలు కలిసి స్వామీజీ వాళ్ళు కలిసి మాట్లాడతారు. ఆ తర్వాత సుబ్బు ఇంకా పిల్లలు తీసుకొని ఇంటి దగ్గరికి వచ్చేస్తే ఇక పిల్లలు బయట మాట్లాడుతూ ఉంటారు. ఆటో దిగిన తర్వాత అలా మాట్లాడుతూ ఉంటే అప్పుడు సుబ్బు చాలా హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇక అదేంటి ఇదేంటి అని చెప్పి ప్రశ్నిస్తుంటారు. అప్పుడు సుబ్బు చెప్తూ ఉంటాడు మాల గురించి, స్వామి గురించి. అప్పుడు ఆ అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, తాతయ్య అయితే మాల వేసుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయా అని అడిగితే, లేదు బాబు నెరవేరుతాయి, కాకపోతే దానికి తగ్గట్టుగా మనం చేయాల్సి ఉంటుంది అని అంటూ స్వామీజీ ఎందుకు వేస్తారు దాని గురించి చెప్తూ ఉంటాడు సుబ్బు. ఇక సడన్గా అను కిటికీ దగ్గర అక్కడ బీరువాలో ఏదో చేస్తూ ఉంటుంది. సన్నగా ఈ సుబ్బు వయసు పిల్లల వయసుని ఇటు పక్క తిరిగి చూస్తుంది. సుబ్బు కనిపిస్తాడు. సుబ్బుని చూడగానే అను ఒక్కసారిగా టెన్షన్ పడుతూ లోపలికి ఇక భయపడుతూ దాక్కుంటూ ఉండదు. ఇంకా అను అకి అభయ్ రా తాతయ్య రా లోపలికి అని అంటే ఇంకా తీసుకొని పోతూ ఉంటే అను చాలా కంగారు పడిపోతూ పిల్లలు నాన్నని వీళ్ళు తాతయ్య అని పిలుస్తున్నారు, వాళ్ళకి తెలిసిపోయిందా, నాన్నని ఇంటికి తీసుకొచ్చారు, వీళ్ళు ఎలా పరిచయం అని అనుకుని చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే సుబ్బుని లోపల తీసుకొని వస్తారు. రాగానే సుగుణమ్మ, పిల్లలు మీరేంటి స్కూల్కి వెళ్ళలేదా అని అంటే, అయ్యో క్షమించండి మీరు అని అంటూ ఉంటే, నేను అక్కడ పక్కన ఉంటానమ్మా, నేను కళ్ళు తిరిగి పడిపోతే పిల్లలను తీసుకొచ్చారు, నా ఇంటికి కూడా తీసుకెళ్ళాను, అందుకే లేట్ అయిపోయింది, అందుకే పిల్లల్ని స్కూల్కి వెళ్ళడం కంటే ఇంటికి పంపిద్దామని చెప్పి తీసుకొచ్చాను అని సుబ్బు చెప్తూ ఉంటే అను లోపల నుంచి మాట్లాడి వింటూ ఉంటుంది. అయితే చాలా సంతోషం అండి అని అంటూ ఉంటే పిల్లలు చాలా చక్కగా మంచి బుద్ధి నేర్పారమ్మ అంటూ ఇంకా అప్పుడే సరే అని నేను వెళ్ళొస్తానమ్మా, పిల్లలు మీకు అప్పగించి వెళ్తాను అని చెప్పి సుబ్బు అనగానే అప్పుడు సరే అని సుగుణమ్మ అంటుంది. అక్కి అబ్బాయి ఒకరినొకరు చూసుకొని, తాతయ్య నువ్వు తాతయ్య నామ తీసుకోవచ్చా అని చెప్పేసి లోపలికి పరిగెత్తుకొని వెళ్తారు. ఇక సుగుణమ్మ వాళ్ళు చేరిస్తే సగినే అని చెప్పేసి అక్కి అబ్బాయి అని అని లోపలికి వెళ్ళిపోయి అను లోపల దాక్కుని ఉంటుంది. ఇక ఆ తర్వాత సుగుణమ్మ ఉషాని పరిచయం చేస్తుంది. ఈమె నా చిన్న కూతురు ఉష, పెద్ద కూతురు జ్యోతురు, ఇంకో కూతురి దివ్య అని అంటే వారిని సుబ్బుకి పరిచయం చేస్తూ ఉంటే సుబ్బు అంటాడు, ఆడపిల్లలు ఇంటి కల వేరమ్మ అంటూ చెప్తూ ఉంటాడు. అవును అని అంటుంది సుగుణమ్మ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక నైతే మరొక లోపలికి వెళ్ళేది పిల్లలందరూ అదేంటన్నయ్య అమ్మ కనిపించట్లేదా అంటే చూడు చెల్లి వెళ్ళి ఇద్దరు కలిసి వెతుకుతూ అంటే అడుగుతూ ఉంటే అను ఎక్కడ కూడా కనిపించదు. ఆ తర్వాత లోపల దాక్కుని ఉంటుంది కదా, ఇక లేదనేసి బయటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అను అమ్మాయి అనుకొని బయటికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బయటికి వచ్చి చూసి తాతయ్యగా మా అమ్మగా కనిపించట్లేదు, ఉండు నువ్వు కూర్చో నేను చూసొస్తాము అని చెప్పి బయటికి వెళ్తారు పిల్లలు. సుగుణమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, నాకు ఈ ముగ్గురు ఆడపిల్లలే కాదు, నాకు ఇంకో కొడుకు కూడా ఉన్నాడు సుగుణమ్మ చెప్తూ ఉంటుంది. చాలా టెన్షన్గా అలా చూస్తూ ఉంటుంది. పిల్లలేమో బయటికి వెళ్ళి.